మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ చివరి అవకాశం, ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్న దీపం పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు గ్యాస్ బుకింగ్ చేయని లబ్ధిదారులకు మొదటి సిలిండర్ బుక్ చేసుకునేందుకు చివరి అవకాశం కల్పించామని అధికారులు తెలిపారు. ఈ నెలాఖరులోగా బుకింగ్ చేయకపోతే ఒక ఉచిత సిలిండర్ కోల్పోయే అవకాశం ఉందని పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ వెల్లడించారు. దరఖాస్తు ఎలా చేయాలి? సమీప గ్యాస్ ఏజెన్సీని సందర్శించండి. ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయండి. మొదటి సిలిండర్ను బుక్ చేసుకోండి. నలభై ఎనిమిది గంటల్లో రాయితీ అమౌంట్ బ్యాంక్ ఖాతాలో క్రెడిట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.